హాయ్ అండి, welcome to my channel Vinny Divya 143. ఇది వచ్చేసి పల్వా అనమాట. అంటే ఈజీగా చిన్నపిల్లలకి తినడానికి కూడా ఘాటు లేకుండా మనం ఇంట్లోనే పిల్లల కోసం రెడీ చేసుకోవాలంటే ఇలా చేయండి. నిజంగా చెప్తున్నా, ఒక్క మెతుకు కూడా వదలరు అనమాట. సో చేసుకునే ప్రాసెస్ చెప్తాను. కావాల్సినవన్నీ చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి ఆయిల్ పోసుకుని దానిలో ఆనియన్స్ మామూలుగా సన్నగా తరిగి పెట్టుకున్నారు కదా ఆనియన్స్, అంటే పెద్దవాళ్ళకైతే ఎక్కువ తీసుకోండి. నేను సో మా పిల్లల కోసం అనేసి కొంచెం తక్కువ చిన్న చిన్నగా, అంటే ఎక్కువ ఘాటు లేకుండా చేస్తున్నాను అనమాట. సో ఆనియన్స్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా వాటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని తిప్పుకోండి. అయితే తర్వాత మసాలా ఇవి ఉంటాయి కదా పల్వా దినుసుల ప్యాకెట్లు, అవి ఒక స్టారు, ఎక్కువ స్పైసెస్ కాకుండా స్టారు, చెక్క, లవంగం, షాజీరా అవన్నీ ఉంటాయి కదా. సో ఒక ప్యాకెట్లో ఉన్న ఐటమ్స్ మొత్తం కూడా వేసి వాటిలన్నిటిని అలా కలుపుకోండి. అవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్ తెలిసిపోతుంది కదా ఫ్రై అయినట్టు. సో ఆనియన్ అంతా అవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది అనుకోండి చక్కగా ఏ స్మెల్ లేకుండా ఉంటుంది అనమాట. సో నేనైతే ఫ్రెష్దే వాడుతున్నాను. ప్యాకెట్లు అలాంటివి అనుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. ఎందుకనంటే ఫ్రెష్ అనేపాటికి ఘాటు ఉంటుంది, అది ప్యాకెట్ అనేపాటికి పెద్దగా మంట తెలియదు, ఫ్లేవర్ ఉండదు అనమాట. సో తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. అవి కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోండి. అది మొత్తం కూడా చూడండి కలర్ చేంజ్ అయ్యి అది పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం అట్లా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కింద అడుగు పట్టకుండా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే కొంచెం గ్రేవీ గ్రేవీ వచ్చినట్టుగా రైస్కి కూడా బాగుంటుంది అనమాట. కొత్తిమీర పుదీనా వేసుకుని బాగా కలుపుకుంటున్నాను. ఎందుకంటే ముందుగా వేస్తే ఆ ఫ్లేవర్ పట్టిద్దని వేసేసాను అనమాట. లాస్ట్కి కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. అవి మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత చూపిస్తున్నాను కదా వీడియోలో చూస్తున్నట్లుగా, అదంతా ఫ్రై అయిన తర్వాత టమాటాలు ఉంటే టమాటాలు వేయండి, లేదు అనుకుంటే స్కిప్ చేయండి, అది వచ్చి ఆప్షనల్ అనమాట. ఎందుకంటే కొందరు తింటారు, కొందరు తినరు. సో నా దగ్గర ఉంది కాబట్టి నేను వేసాను. కొందరు క్యారెట్లు వేస్తారు, మిల్ మేకర్స్ వేసుకుంటారు, ఎవరిష్టం వాళ్ళది. మా పిల్లలు అవన్నీ తినరు కాబట్టి సో నేను చేసేది వాళ్ళ కోసం కాబట్టి సో ఇట్లా టమాటాలకు ఒక టమాటా వేసి అట్లా చేస్తున్నాను అనమాట. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా కన్ఫామ్గా నచ్చుద్ది. వేసిన తర్వాత దానిలో కొంచెం పసుపు, మీ దగ్గర ఉంటే గరం మసాలా అవన్నీ వేయండి. నా దగ్గర ఉన్నాయి మాత్రం నేను వేస్తున్నాను అనమాట. అవి వేసిన తర్వాత బాగా కలిపేసినాక చూడండి, అడుగు మాత్రం పట్టనివ్వమాకండి. అడుగు పట్టకుండా ఉండాలంటే అంతా సిమ్లో చేయాలన్నమాట. హై ఫ్లేమ్లో చేసిన కాడ నుంచి ఏమవుద్దంటే మాడిపోయినట్టుగా అడుగు పట్టేసి అదేమవుద్దంటే ఇది గ్రేవీ రాదనమాట. సో వేసిన తర్వాత తగినంత వాటర్ పోసుకోండి. నేను గ్లాసున్నర బియ్యం చేస్తున్నాను కాబట్టి మీరు గ్లాసున్నర అంటే 2 గ్లాసులు, అవి మామూలు బియ్యమే కదా, బాస్మతి బియ్యం కాదు కాబట్టి. సో నేను ఇంత వేసి పోసేస్తాను అనమాట. అయితే పోసిన తర్వాత ఉప్పు వేసి తగినంత ఉప్పు వేసాను. తర్వాత టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా వేసేసి మూత పెట్టానమాట. తర్వాత ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మరుగుతున్నది కదా, సో ఇట్లా మరుగుతున్నప్పుడు మనం నీట్గా కడిగి వాష్ చేసుకున్న బియ్యం ఉంటాయి కదా, వాటిని ఆ మరుగుతున్నప్పుడు వేసేయాలన్నమాట. ఏంటంటే బాస్మతి బియ్యం అయితే ఇంత పర్సంటేజ్ అని ఉడకాలన్నమాట. సో ఈ బాస్మతి కాదు, మామూలుగా నార్మల్ రైస్ బీపీటీ బియ్యమేనమాట. సో చూపిస్తున్నాను కదా, అట్లా వేసి కలిపి వేసుకుని
చూడండి, ఆవిరి పొగలు వచ్చి అట్లా మరుగుతున్నప్పుడు రైస్ వేస్తే ఏమవుతుందంటే తొందరగా కుక్ అవుద్ది అనమాట. సో చూస్తున్నారు కదా, అదంతా వేసేసిన తర్వాత బాగా కలిపితే గల్లుప్పు వేసాం కాబట్టి తొందరగా కరుగుద్ది. సో ఇబ్బంది ఉండదు. ఇంకా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ కుక్ చేస్తే అదిగోండి అలా వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇదేనమాట సింపుల్గా మా పిల్లల కోసం తయారు చేసిన దీన్ని పలవా అనొచ్చు, బగారా అన్నం అనొచ్చు, ఏదైనా అనొచ్చు. దీనికి మీకు ఏం నచ్చితే ఆ పేరు పెట్టుకోండి. సో ఇదనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel Vinny Divya 143. Bye friends. Taste చేసి ఎలా ఉందో చెప్పండి. బాయ్.